హాయ్ అండి, welcome to Harini collections. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ పార్టీవేర్ kurthis జస్ట్ 300 రూపీస్కే వస్తున్నాయండి. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అనమాట. మీకు అన్నీ కూడా 395, 350, 450, 495 ఇలా సేల్ చేసే ప్రోడక్ట్ జస్ట్ 300 రూపీస్కి వస్తుంది. ఎనీ కుర్తీ 300 రూపీస్ మాత్రమే. సో మంచి ఆఫర్ ప్రైస్లో ఉన్నాయండి. మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, 7995719848 నెంబర్కి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. సో ఓకేనా, ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూపించేస్తానండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎవరైనా ఆఫ్లైన్ కస్టమర్స్ షాప్ విజిట్ చేయాలి అనుకుంటే షాప్ వచ్చేసి ఖమ్మం లోకల్లో ఉంటుందండి. ముస్తాఫానగర్ దాటిన తర్వాత Sriram Nagar road number 5 near SBI bank లైన్లో ఉంటుంది. ఎస్బీఐ బ్యాంక్ పక్క లైన్లో ఉంటుంది అనమాట. వాట్సాప్లో మెసేజ్ చేసిన లొకేషన్ షేర్ చేస్తాను, కాల్ చేసిన క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. డైరెక్ట్ షాప్కి విజిట్ చేసి ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చండి. సో ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూపించేస్తాను, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎనీ కుర్తీ 300 రూపీస్ మాత్రమే అండి. సో ఇది వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్లో సూపర్ పీస్ అనమాట. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. ఇలా రౌండ్గా నెక్ వచ్చేస్తుందండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్. హ్యాండ్స్ వచ్చేసి 3/4, peacock blue colour and milky white colour కాంబినేషన్లో అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ఇది 300 రూపీస్ కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి లెమన్ ఎల్లో కలర్. సో ఇది రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. 300 రూపీస్ కాస్ట్ అండి, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్. నెక్స్ట్ ఇది వచ్చేసి small, medium, large, XL, double XL available ఉంది. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఉంటుంది మేడం. సో షిప్పింగ్ 50 వచ్చేసి మీకు 3 డ్రెస్సెస్ వరకు తీసుకోవచ్చు. ఒకటి తీసుకున్న, రెండు తీసుకున్న, మూడు డ్రెస్సుల వరకు 50నే. 4, 5, 6 వరకు తీసుకుంటే 80 షిప్పింగ్. సో షిప్పింగ్ కంపల్సరీ ఉంటుంది మేడం. సో ఇలా స్టార్ నెక్ వచ్చేస్తుంది అనమాట. బుట్ట హ్యాండ్స్ వస్తుంది. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ వస్తుంది ఫ్రాక్ కి. 300 రూపీస్ కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మెరూన్ రెడ్ కలర్ అండి. Small, medium, large available, capsule quality. Round neck వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. సూపర్ ఉంటుంది మేడం క్యాప్సల్లో వచ్చేసి క్వాలిటీ అయితే. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది peacock blue colour and milky white colour కాంబినేషన్లో అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ కుర్తీ అండి. సైజ్ వచ్చేసి స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Hands short hands, cotton fabric వస్తుంది. 300 rupees cost. S, M L, XL available ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి వైలెట్ కలర్ అనమాట. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి ఇది. సో హై నెక్ కాలర్ వస్తుందండి. మిడిల్లో వచ్చేసి బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. ఫ్రాక్ టైప్ కుర్తీ చాలా స్టైలిష్గా ఉంది కలర్. దీంట్లో కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి కాఫీ కలర్ అండి. సో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, 300 rupees cost.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ లో medium, large, XL, double XL available ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్ లో పొట్లీ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబరిల్లా ఫ్రాక్ టైప్ అనమాట. Medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 రూపీస్ కాస్ట్ అండి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. Royal blue colour. So ఇది medium, large, XL, double XL available ఉంది. 300 రూపీస్ కాస్ట్, రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి టమాటో రెడ్ కలర్. సో ఇది కూడా medium, large, XL, double XL available. 3/4 hands వస్తుంది. Umbrella frock type, 300 rupees only. And next one వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ అండి. సో ఇది ఫ్రాక్ టైప్ లో చాలా బాగుంటుంది. ఇలా రౌండ్ నెక్ వస్తుంది, బుట్ట hands, capsule quality, 300 rupees cost అనేది పడుతుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. కింద వచ్చేసి frills frock, 300 rupees only. Next sky blue colour లో ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. కృష్ణ బ్లూ కలర్ అండి ఇది. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. Hands 3/4, umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ అనమాట. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. బార్డర్ కి కూడా వర్క్ వస్తుంది. Medium, large, XL available, 300 rupees cost. Next వచ్చేసి బర్డ్స్ డిజైన్ లో ఫ్రాక్ టైప్ కుర్తీ ఇది. Small, medium, large, XL available. Hands 3/4 వస్తుంది. కాటన్ కుర్తీ అనమాట. ఎస్ఆర్ బ్రాండ్ అండి. 300 rupees cost. Next one వచ్చేసి టమాటో పింక్ కలర్. సో ఇది కూడా XL, double XL available. High neck collar వస్తుంది, మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. చాలా బాగుంటది కలెక్షన్ అయితే. 300 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి మంచి రాణి పింక్ కలర్, సూపర్ పీస్ అనమాట. ఇది small, medium, large, XL available ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. బుట్ట హ్యాండ్స్ అండి. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, కింద వచ్చేసి ఫ్రిల్స్ వస్తుంది. సో ఎస్ఎంఎల్ XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 రూపీస్ కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇది టమాటా రెడ్ కలర్ అండి. డీర్ డిజైన్ వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, medium, large, XL available ఉంది. 300 రూపీస్ కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పింక్ కలర్ అండి. హై నెక్ కాలర్ వస్తుంది, మిడిల్లో బటన్స్ వస్తాయి. సో ఇలా బుట్ట హ్యాండ్స్ అనమాట. Umbrella frock type, pure cotton వస్తుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 రూపీస్ కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి బ్రౌన్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో. సో ఇది సైజ్ వచ్చేసి మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉందండి. సో ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, 300 rupees cost అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి white and blue colour combination. So ఇది small, medium, large, XL available. Front mirror work వస్తుంది. ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తుందండి. Umbrella frock type, S, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. కింద వచ్చేసి ఫ్రిల్స్ వస్తుంది ఫ్రాక్ కి. 300 రూపీస్ కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి baby pink and white colour combination లో. సో ఇది రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ పొట్లీ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. మీడియము, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 రూపీస్ కాస్ట్.
నెక్స్ట్ వచ్చేసి పికాక్ బ్లూ కలర్ అండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ బటర్ఫ్లై డిజైన్తో వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. XL double XL available ఉంది. 300 rupees cost. Next వచ్చేసి బర్డ్స్ డిజైన్లో మిల్కీ వైట్ కలర్. సో ఇది ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వస్తుంది, ఇలా బుట్టా హ్యాండ్స్ వస్తుంది, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. బర్డ్స్ డిజైన్ చాలా బాగుంది. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Cotton fabric, 300 rupees only. And next dark green colour అండి. మెహందీ గ్రీన్ వచ్చేస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటాయి ఇవి. సో రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. Hands 3/4 umbrella frock type అండి. మీడియం, లార్జ్, ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. 300 రూపీస్ కాస్ట్. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఉంటుంది మేడం, త్రీ డ్రెస్సెస్ వరకు కూడా. సో ఇది వచ్చేసి హై నెక్ కాలర్ వస్తుంది, మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. మీడియం, లార్జ్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only. Next purple కలర్లో super piece, medium, large, XL, double XL available ఉంది. వైట్ కలర్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఫ్రాక్స్ అండి ఇవి. సో ఇక్కత డిజైన్ వస్తుంది. M, L, XL, double XL available, 300 rupees cost. Next red and white colour కాంబినేషన్లో మంచి లీవా బ్రాండ్ కుర్తీ, రేయాన్ ఫ్యాబ్రిక్లో రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees cost. Next వచ్చేసి గ్రే కలర్ అండి. ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది ఇది. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. సిమెంట్ కలర్ వస్తుంది. ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. 300 rupees cost. Next ఇది వచ్చేసి స్మాల్, మీడియం, లార్జ్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Onion pink colour, round neck వచ్చేసి ఫ్రంట్ బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. ఎస్, ఎంఎల్, XL available ఉంది. 300 rupees cost. Next parrot green colour and white colour కాంబినేషన్లో M, L, XL, double XL available. Round neck వచ్చేసి ఫ్రంట్ మిర్రర్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 స్ట్రైట్ కట్ టాప్ అనమాట. 300 రూపీస్ కాస్ట్ అండి. ఇది రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. Black and gold colour combination. ఇది 595 సేల్ చేసిందండి ఫ్యాన్సీ కుర్తి, బట్ ఆఫర్ ప్రైస్లో 300కి వస్తుంది. అది కూడా స్మాల్, మీడియం, లార్జ్ ఉంది. Black and gold colour combination umbrella frock type, 300 rupees cost. Next mustard yellow colour. So ఇది రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. 300 rupees cost. So next one వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. ఇలా రౌండ్ నెక్ వచ్చేస్తుంది. ఫ్రంట్ పొట్లీ బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుంది. ఫ్లోరల్ డిజైన్ అండి. Small, medium, large, XL, double XL, triple XL కూడా ఉంది. 300 rupees cost. Next black colour floral top అనమాట. M, L, XL, double XL కూడా ఉందండి. సో ఇది 495 ఆఫర్ ప్రైస్కి వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్, హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్, లోపల హ్యాండ్స్ ఉంటాయి. Medium, large, XL, double XL available ఉంది. 300 rupees cost. Next వచ్చేసి బ్యూటిఫుల్ రామా గ్రీన్ కలర్ అండి. ఇది రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type, small, medium, large, XL, double XL size available ఉంది. 300 rupees cost.
నెక్స్ట్ వన్ వచ్చేసి brick colour and white colour combination. ఇది రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. Hands 3/4 umbrella frock type అండి. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees cost. Next one వచ్చేసి పికాక్ బ్లూ కలర్ అండి, రాయల్ బ్లూ కలర్. సో ఇది కూడా small, medium, large, XL available ఉంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. అంబ్రిల్లా ఫ్రాక్ టైప్ అండి. S, M, L, XL size వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees cost. Next one వచ్చేసి స్మాల్, మీడియం, లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది బుట్ట హ్యాండ్స్ అనమాట. స్టార్ నెక్ వచ్చేస్తుంది, బుట్ట హ్యాండ్స్. సో ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తుంది. అంబ్రిల్లా ఫ్రాక్ టైప్, కింద వచ్చేసి ఫ్రిల్స్ వస్తుందండి. ఎస్, ఎం, ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి ఇది. నెక్స్ట్ వచ్చేసి వాటర్ బ్లూ కలర్ అండి, కాటన్ ఫ్యాబ్రిక్ లో. హై నెక్ కాలర్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తుంది. అంబ్రిల్లా ఫ్రాక్ టైప్ మేడం ఇది. XL, M, L, XL, double XL available. 300 rupees cost. Next వచ్చేసి బ్రౌన్ కలర్, సైజ్ వచ్చేసి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. ఇది ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుంది. Umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees cost. Next one వచ్చేసి green and milky white colour కాంబినేషన్లో small, medium, large, XL size available ఉంది. Hands 3/4, umbrella frock type, 300 rupees cost అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది pink and milky white colour combination, small, medium size మాత్రమే ఉందండి. చాలా బాగుంది colour combination. Hands 3/4 వస్తుంది. Umbrella frock type, long frock type వస్తుంది. మరీ లాంగ్ ఏం రాదు, లెగ్గిన్ కనిపిస్తుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి వైట్ అండ్ గ్రే కలర్ కాంబినేషన్లో ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అవైలబుల్. ఇది పార్టీ వేర్ ఫ్రాక్ అనమాట. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ మిర్రర్ వర్క్ వస్తుంది. Hands 3/4 ruffle and ఇలా 3 స్టెప్స్గా ఫ్రాక్ వచ్చేస్తుంది. గుడ్ క్వాలిటీ ఉంటుందండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees cost. Next ఇది కూడా small, medium, large, XL, double XL available. Round neck వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. Hands 3/4, umbrella frock type అండి. Rama green and milky white colour combination అనమాట. 300 rupees cost. Next white and mehndi green colour కాంబినేషన్లో M, L, XL available. High neck collar వస్తుంది. ఫ్రంట్ మిర్రర్ వర్క్, హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. ఇది యూ షేప్లో వర్క్ అంబ్రిల్లా వస్తుందండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి dark green colour. So medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రిల్లా ఫ్రాక్ టైప్ వస్తుంది. మీడియం, లార్జ్, ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. 300 rupees cost. Next వచ్చేసి బేబీ పింక్ కలర్ అండి. సూపర్ పీస్, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. సో రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ. ఇవి లీవా బ్రాండెడ్లో కాటన్ kurthis అండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రిల్లా ఫ్రాక్ టైప్ వస్తుంది. 300 rupees cost. Next ఇంకొక పీస్ వచ్చేసి ఇది maroon red and white colour combination. ఇది small, medium, large, XL, double XL available. Hands 3/4 వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 రూపీస్ పడుతుంది కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి tomato red and white colour combination. So ఇది రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. Hands 3/4, umbrella frock type.
S M L XL double XL వాళ్ళు బుక్ చేసుకోండి, 300 rupees cost. Next red colour, ఇది కూడా small, medium, large, XL available ఉంది. Blood red with milky white colour combination, 3/4 hands వస్తుంది, umbrella frock type. Next wine colour అండి, small, medium, large, XL, double XL కూడా ఉంది దీంట్లో. Wine and white colour combination, 3/4 hands వస్తుంది, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్. నెక్స్ట్ వచ్చేసి ఇది వైట్ అండ్ మల్టీ కలర్ కాంబినేషన్లో small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది, umbrella frock type, 300 rupees cost. ఇది Rama green with white colour combination వస్తుందండి. Small, medium, large, XL available, hands 3/4 వస్తుంది, umbrella frock type. S, M, L, XL size వాళ్ళు బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్. సో ఇది కూడా small, medium, large, XL available ఉంది. డార్క్ గ్రీన్ చాలా బాగుంది. Lux green with dark green colour combination, 300 rupees cost. Next one వచ్చేసి ఇది మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. రౌండ్గా మిర్రర్ వర్క్ వస్తుందండి. Hands 3/4, umbrella frock type, medium, large, XL size available ఉంది, 300 రూపీస్ కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పింక్ కలర్ అండి. సో ఇది medium, large, XL available. Round neck వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది, hands 3/4, umbrella frock type అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి బర్డ్స్ డిజైన్లో cotton fabric, S, M, L, XL available, 3/4 hands వస్తుంది, umbrella frock type, 300 rupees cost. Next royal blue colour అనమాట. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. రయాన్ ఫ్యాబ్రిక్లో రౌండ్ నెక్ వస్తుంది, మిడిల్లో బటన్స్ వస్తాయి, 3/4 hands, umbrella frock type, 300 rupees only. Next one వచ్చేసి గ్రీన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది, హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబరిల్లా ఫ్రాక్ టైప్ అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది, 300 rupees cost. Next green and milky white colour కాంబినేషన్లో ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఫ్లోరల్ డిజైన్ అండి. So medium, large, XL available ఉంది, 300 rupees cost. Next sandal కలర్లో ఇది వచ్చేసి ఆల్రెడీ వైట్ గ్రే చూపించాను ఇదే మోడల్లో. సో ఈ కలర్ కూడా ఉందండి, sandal colour, 3/4 hands వస్తుంది. ఇలా 3 స్టెప్స్ ఫ్రాక్ ప్రిల్స్ వస్తుంది, party wear frock, 300 rupees cost. Next ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ అండ్ వైట్లో XL, double XL available, 3/4 hands వస్తుంది, ఫ్రంట్ వర్క్ వస్తుంది, frock type kurti, 300 rupees only. And white and green colour కాంబినేషన్లో small, medium, large, XL available, Butta hands, umbrella frock type with frills వస్తుందండి. నెక్స్ట్ ఫ్రిల్స్ ఫ్రాక్లోనే పీచ్ కలర్ కూడా ఉంది. Small, medium, large, XL available, Butta hands వస్తుంది, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, కింద వచ్చేసి ఫ్రిల్స్ వస్తుంది, 300 రూపీస్ కాస్ట్. నెక్స్ట్ వన్ వచ్చేసి కాఫీ కలర్లో ఫ్లోరల్ డిజైన్ అండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, 300 రూపీస్ కాస్ట్.
సో ఇది జార్జెట్ ఫ్రాక్ అండి. సింగిల్ పీస్ ఉండడం వల్ల ఆఫర్ పెట్టేశాను. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేసి మీకు ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Hands 3/4, umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసేసుకోండి, ఓకేనా? సింగిల్ పీస్ ఉంది, విత్ లైనింగ్ కూడా వస్తుంది. M to XL available అది. సో ఇది కూడా ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి. Hands 3/4, umbrella frock type, small, medium, large, XL, double XL available ఉంది. 300 rupees cost. Next water blue colour అనమాట. సైజ్ వచ్చేసి XL, double XL available. High neck collar వస్తుంది, మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees cost. Next wine colour అండి. స్మాల్, మీడియం, లార్జ్ అవైలబుల్ ఉంది. స్టార్ నెక్ వస్తుంది, బుట్ట హ్యాండ్స్, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది అనమాట. స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వైన్ కలర్ అండి. సో ఇది వచ్చేసి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. XL, double XL available. Georgette frock అనమాట, విత్ లైనింగ్ వస్తుంది. ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, విత్ లైనింగ్ కూడా వస్తుంది. 300 రూపీస్ కాస్ట్ అండి. నెక్స్ట్ ఇది medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. Front work, side cut kurti అనమాట, రయాన్ ఫ్యాబ్రిక్ లో. నెక్స్ట్ వన్ వచ్చేసి మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. Hands 3/4, long frock type అండి. ఎమ్, ఎల్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. ఇలా ఫ్రాక్ టైప్ వచ్చేస్తుంది. 300 rupees cost. Next colour వచ్చేసి ఆలివ్ గ్రీన్ కలర్ అండి. హై నెక్ కాలర్ వస్తుంది, మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type and మిడిల్లో వచ్చేసి హిప్ బెల్ట్ వస్తుంది అనమాట. మీడియము, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. సో హిప్ బెల్ట్ కూడా వస్తుంది. ఆలివ్ గ్రీన్ కలర్ అండి. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. ఇది కూడా సూపర్ పీస్ అనమాట. సేమ్ మోడల్లో హై నెక్ కాలర్స్ వస్తాయి. చాలా బాగుంటాయి మేడం, డీసెంట్ గా కూడా ఉంటాయి. 3/4 హ్యాండ్స్ వస్తుంది, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్. నెక్స్ట్ వచ్చేసి ఇవి జార్జెట్ ఫ్రాక్స్ అండి. ఈ జార్జెట్ ఫ్రాక్స్ వచ్చేసి 495కి సేల్ చేసేవి, బట్ మీకు జస్ట్ 350కి ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. సో ఈ జార్జెట్ ఫ్రాక్స్ వరకు 350 కాస్ట్. ఈ వీడియోలోనే చూపిస్తున్నాను చూడండి. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ మొత్తం వర్క్ వస్తుంది. Hands 3/4 with lining వస్తుంది. ఫ్లోరల్ డిజైన్. 350 రూపాయలు కాస్ట్ పడుతుందండి. XXL, XXXL, 4XL వాళ్ళు బుక్ చేసుకోండి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. 350 కాస్ట్లో ఇచ్చేస్తున్నానండి. జస్ట్ 4 పీసెస్ ఉన్నాయి అంతే. సో ఇది water blue colour with white colour combination, 3/4 hands వస్తుంది. Umbrella frock type, georgette with lining వస్తుందండి. సో ఈ 3 పీసెస్ ఉన్నాయి మొత్తం. వైట్ అండ్ ఆరెంజ్ కూడా ఉంది. 350 కాస్ట్ అండి. ఇవి వరకు మాత్రమే 350. ఇంతకుముందు చూపించినవన్నీ కూడా 300 కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా 300, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబర్లా ఫ్రాక్ టైప్ అండి. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 రూపీస్ కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. Hands 3/4, umbrella frock type అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees cost. Next రాణి పింక్ కలర్.
సో ఇది medium, large, XL available. Round neck వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. సో మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees cost. Next pink and grey colour కాంబినేషన్లో. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి, బుట్ట హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, medium, large, XL available ఉంది. 300 rupees cost. Next వచ్చేసి కృష్ణా బ్లూ కలర్ అండి. ఇది ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. రయాన్ ఫ్యాబ్రిక్లో అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ వస్తుంది, 3/4 hands. Next wine colour kurti అండి, చాలా బాగుంది. హై నెక్ కాలర్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి, ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తుంది. Small, medium, large, XL available ఉంది. Umbrella frock type, cotton fabric వస్తుంది. And last and final piece వచ్చేసి ఇది. సో మీకు మస్టర్డ్ ఎల్లో షేడ్ వస్తుంది అనమాట. కలంకారీ కుర్తీ అండి, బుట్ట hands, pure cotton. M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. జస్ట్ టూ పీసెస్ ఉన్నాయండి ఇవి. కలంకారీవి ముందుగా స్టాక్ అయిపోతాయి. సో టూ పీస్ ఉన్నాయి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. సో చూసారు కదండి, ఈరోజు కలెక్షన్ అయితే చాలా బాగుంది అండ్ తక్కువ ప్రైస్లో వస్తున్నాయి. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఓకేనా? Thanks for watching. నేను నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.